అందరికీ నమస్కారం. తెలుగు కథా మాలికకు స్వాగతం. ఈనాటి మన కథ వీలునామ. ఆ ఇంట్లో నుండి సుందరం గారి శవం వెళ్ళి పదహైదవ రోజు. ఆ రోజు ఇల్లంతా ఇన్నాళ్ళు సందడిగా పెళ్ళిళ్ళులా ఉండి ఈరోజే శ్మశాన శబ్దం ఆవరించింది. పెద్దవాళ్ళు చావు పెళ్లితో సమానం అంటారు. అంటే సుందరం గారు మరీ పెద్దవారు కాదు, ఏ ఎనభై ఏళ్ళో లేవు. ఆయనకు పోయే నాటికి అరవై ఏళ్ళు మాత్రమే. ఈ రోజుల్లో అరవై ఏళ్ళు అంటే పోయే వయసు కాదు, కానీ ఆయన పోయారు. మంచాన పడకుండా, ఎవరి సహాయం తీసుకోకుండా, ఎవరి చేత చేయించుకోకుండా హాయిగా దాటిపోయాడు అదృష్టవంతుడు అన్నారు. ఉదయం కాఫీ తాగుతున్న మనిషి కాఫీ గ్లాస్ పక్కన పెట్టి పక్కకి ఒరిగారు అంతే. ఆయన ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, ఆయన చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బావా మర్దలు, ఆవిడ వైపు చుట్టాలు అందరూ కలిసేసరికి వంటవాళ్ళు, భోజనాలు అంతా పెళ్ళిళ్ళలాగానే కిటకిటలాడింది ఆ ఇల్లు. బంధువులు దిగినప్పుడల్లా పరామర్శకి వచ్చినప్పుడు మాత్రం ఆ ఇల్లు నిశ్శబ్దమయ్యేది. రాగాలు పెట్టి ఏడవలేని సంస్కారం ఉన్నవాళ్ళు కనుక అయిన వాళ్ళు ఆప్తులు నిశ్శబ్దంగా కన్నీరు కార్చేవారు. పదే పదే తుడుచుకొని దుఃఖించేవారు. ఏమైతేనేం సుందరం గారి హయాం ఆ ఇంట్లో ముగిసిపోయింది. కొడుకులు కర్మకాండ తాహతకి తగ్గట్టు యథావిధిగా చేసి తండ్రి రుణాన్ని తీర్చుకున్నారు. డిస్ట్రిక్ట్ జడ్జి గారి ఆత్మ శాంతి కోసం కోర్టులో ఆ రెండు నిమిషాలు మౌనం పాటించి లాయర్లు తమ పని అయిపోయినట్లు భావించేశారు. ఆ ఇంట్లో ఆయన లేని లోటుని ఇంకా నమ్మలేనిది ఆయన అర్ధాంగి శారదమ్మ మాత్రమే. ఆయన పోయారు అంటే ఇంకా ఆవిడకు నమ్మకంగా అనిపించటం లేదు. అందుచేత ఆవిడకు అసలు పెద్దగా దుఃఖం కడుపులో నుంచి మనసులో నుంచి తన్నుకు రావాల్సినంత దుఃఖం రాలేదు. కలిసి బతికారు కానీ మనసులు కలబోసుకొని బతకలేదు.
అసలే హఠాత్ మరణం, దానికి తోడు మనసులో ఒకరి కోసం ఒకరు బతికాం అన్న ప్రేమ అనురాగం కరువై ఆవిడకు ఇదంతా ఏదో కలలా అనిపించింది. కూతుళ్ళు బంధువులు అందరూ వెళ్ళిపోయారు. ఎవరు ఉండి ఏం చేస్తారమ్మా? ఎన్నాళ్ళు ఎవరి కోసం ఎవరు ఉంటారు? నా కోసం మీ పనులు మానుకోకండి అంది తల్లి. విరక్తితో మాట్లాడుతోంది అనుకొని ఆవిడను ఓదార్చి ధైర్యం చెప్పి రైలు ఎక్కారు ఆడపిల్లలు. రెండో కొడుకు బెంగళూరులో కంపెనీలో పెద్ద ఉద్యోగం. సెలవు లేదమ్మా, నాకు ఆ భగవంతుడే తోడైన అన్నయ్య ఉన్నాడుగా, నా కోసం ఏమీ దిగులు వద్దు అంటూ రెండో కొడుకుకి పర్మిషన్ ఇచ్చింది ఆవిడ. దగ్గర వాళ్ళు పదమూడో రోజు వెళ్ళారు. ఉన్న ఊర్లోనే లాయర్ ప్రాక్టీస్ చేస్తున్న పెద్ద కొడుకు ఇంకా ఈ జంజాటమంతా నా మీదేరా బాబు అనుకున్నాడు. అంతా నాలుగు రోజులు చుట్టపు చూపుగా వచ్చి హాయిగా పోయారు. తనకు తప్పదు అని మనసులోనే విసుక్కుంది పెద్ద కోడలు. ఈరోజు నా వల్ల ఈ పని కాదు బాబు అని మంచమెక్కింది కోడలు. ఇన్నాళ్ళు ఏడుపులు తిండ్రి నిద్ర లేని శారదమ్మ ఆ రోజు ఎనిమిది గంటలకే అన్నం కడుపులో పడగానే వెర్రి నిద్ర ముంచుకు వచ్చింది ఆవిడకి. అయితే వీటన్నింటి మధ్య సుందరం గారు పోయిన పది రోజుల్లో అంత హడావుడిలోనూ అంత గొడవల మధ్య కూడా అందరి మనస్సుల్లో ఒక ప్రశ్న మెదలాడుతూ ఉంది. కొడుకులు ఆరాటంగా, బంధువులు ఏం రాశాడో అన్న కుతూహలంగా విల్లు కోసం చూశారు. పదో రోజున కాబోలు సుందరం గారి పెద్ద తమ్ముడు, ఏరా సాగర్, మీ నాన్న ఏదన్నా వీలు రాశాడా లేదా ఇంతకీ అని ఆరా తీశాడు. ఆ మాట ఎవరూ అనకుండా ఎత్తడం ఆ ప్రసక్తి అని మనసులో మదన పడుతున్న సాగర్, ఏమో చిన్నాన్న తెలియదు, చూడాలి, నాకైతే ఏం చెప్పలేదు మరి అన్నాడు. హఠాత్తుగా పోయాడు, మరి రాశాడో లేదో చూసుకోండి, రాస్తే పర్వాలేదు కానీ అని మధ్యలో ఆపేశాడు రామయ్య గారు. ఆ మాటే సాగర్, సుమన్ మనసులో మెదులుతోంది. పదవ రోజు విల్లు రాయకుండా పోతే గొడవే, ఆస్తి సమానంగా పంచుకోవాలి అన్నాడు మరిది. అన్నయ్య మీకు ఏమైనా చెప్పాడా వదినా అన్నాడు. మీ అన్నయ్య సంగతి నీకు తెలీదా? ఇంట్లో పెళ్ళాం చాకిరికి తప్ప మంచికి చెడ్డకి సంప్రదించడం ఎప్పుడన్నా ఉందా ఈ నలభై ఏళ్లలో శారదమ్మ అన్నారు.
చూడరా సాగర్, ముందు ఒకసారి చదివితే మంచిది అన్నాడు సుబ్బారావు గారు. ఇప్పుడు ఎందుకులే, ఆయన పోయి పట్టుమని పది రోజులు కూడా అవలేదు. ఆస్తుల పంపకం మాట ఎందుకు అని ఏ ఒక్కరూ అనలేదు, అనుకోలేదు. పిల్లలకి ఆరాటంగా, చుట్టాలకి కుతూహలంగా ఉంది. బ్రీఫ్ కేసులు, డ్రాయర్లు, పెట్టెలు అన్నీ వెతికి చూశారు. కానీ వీలు మాత్రం ఎక్కడా కనపడలేదు. నిరాశపడ్డాడు. రాసినట్లు లేదు బాబాయ్, మరి ఇప్పుడు ఎలా అన్నాడు సందిగ్ధంగా. రాయకపోతే అందరికీ సమానంగా వస్తుందిరా అబ్బాయి. ఉన్నదేదో నలుగురు పంచుకోవాలని మీ అమ్మతో కలిపి ఐదు భాగాలు అవుతుంది. మీ చెల్లెళ్ళు వద్దు అంటే తప్ప నాలుగు వాటాలు వెయ్యాల్సిందే. సాగర్ చెల్లెళ్ళ వైపు చూశాడు. చెల్లెళ్ళు మంచి కుటుంబాల్లో పడ్డారు, మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. మాకెందుకులే అక్కర్లేదు అనరా అన్నట్టు ఆశగా చూశాడు. కానీ చెల్లెళ్ళు నోరు మెదపలేదు. ఎందుకు వద్దంటారు, మాకేం వెర్రా అన్నట్లు కాగల కార్యం తీరుస్తారు, మనం ఎందుకు బయటపడ్డం అన్నట్టు నోరు మెదపలేదు. ఈ ఆస్తి పంపకాల మాటలు మీ అమ్మగారు ఇంకా ఉండగానే పదో రోజులన్నా కాకుండా ఈ మాటలు ఎందుకు, తర్వాత చూసుకోకూడదా? అంతగా అయితే సంవత్సరీకానికి వచ్చినప్పుడు చూడవచ్చు కదా అన్నాడు అల్లుడు గోపాలరావు. నిజమే అనుకోండి, నన్నడిగితే అక్కయ్య ఉన్నన్ని రోజులు ఆస్తి ఉమ్మడిగా ఉండటమే మంచిది. ఆవిడ ఉండగా అప్పుడే ఈ పంపకాలేమిటి? పంచుకున్న ఆవిడ తదనంతరం అయితేనే బావుంటుందని నా ఉద్దేశం అన్నాడు పెద్ద తమ్ముడు దామోదర్. అతని మాటల్లో సబబు కనిపించింది. బొత్తిగా బయటపడిపోవడం ఇష్టం లేక మావయ్య వంక కాస్త గుర్రుగా చూశాడు సాగర్. ఏదో అనుకొని రాసుంటే మంచిది కదా, ఎప్పటికి ఎలా వస్తుందో. నాన్న హఠాత్తుగా పోయారు. వీళ్ళు రాయకపోబట్టే కదా ఈ ఆలోచన. అయితే ఇప్పుడే మీ అమ్మ బతికున్నంతకాలం అంతా ఆవిడ ఆధీనంలో ఉండేటట్లు, తదనంతరం ఫలానాది ఫలానా వారికి అనుకున్నట్టు రాసుకోండి కావలిస్తే అన్నాడు గోపాలరావు. అవును, అలా చెయ్యరా సాగర్, మీ అమ్మకి తృప్తిగా ఉంటుంది. ఇప్పటి నుంచి ఆస్తి పంపకమంటూ అయితే కుటుంబం విడిపోతుంది. ఆవిడ ఉన్నన్ని రోజులు ఇదంతా ఆవిడదే కదా. తరువాతే నీకన్నా రాసుకోండి. ఇప్పుడు ఈ ఆస్తి రాకపోతే గడవని వారెవ్వరూ లేరు కదా పెద్ద తమ్ముడు అన్నాడు. ఏమంటావ్ వదినా?
అయ్యో నాదేముంది నాయనా, ఎప్పుడన్నా ఈ ఆస్తుల వివరాలు ఆయన నాకేమైనా చెప్పారా? ఏదో ఇంత తిని నా ఇంట్లో నేను పడుండేటట్లు చూడు. చూడు బాబు, ఇంకెవ్వరి కొంప పట్టుకొని వేలాడకుండా నా బ్రతుకు ఈ ఇంట్లో తెల్లారిపోతే చాలు నాయనా. మిగతాది ఎవరెవరు ఎలా కావాలంటే అలా రాయించుకోమను. పెద్దవాళ్ళు మీరు నలుగురు ఉండగానే మంచి చెడ్డ ఆలోచించి ఎవరికీ అన్యాయం జరగకుండా నలుగురికి సమానంగా రాయించండి నాయనా అంది. అసలు ఆస్తి అంతటి మీద సర్వహక్కులు ఆవిడకే. ఆవిడ తదనంతరం ఎవరెవరికి ఏం చెందాలో పెద్దవాళ్ళు మీరు ఆలోచించి రాయించండి పెద్ద అల్లుడు అన్నాడు. సాగర్కి అందరి మాటలు వింటుంటే ఒళ్ళు మండిపోయింది. ఎవరికి వారికి రాస్తే బావుండు అని ఉంది, కానీ నలుగురి మధ్య ఎలా తేలిపోవటం అర్థం కాలేదు. చెప్పడం అంటే బంధువులందరికీ ముందు బయటపడటం ఏ బాగుంటుంది అని మదనపడ్డాడు. అన్నగారు మాకేం అక్కర్లేదు, మాకు ఉన్నది చాలు అంటారేమో అన్న ఆశ. వారు ఏం మాట్లాడలేదు. పెద్ద బావగారి మాటలు బట్టి తల్లి తదనంతరం నలుగురికి సమానంగా అన్నాడు అంటే ఆస్తి వాళ్ళు వదులుకోరు అని అర్థమవుతోంది. సాగర్కి మాత్రం అసంతృప్తిగా ఉంది ఈ వ్యవహారం. కానీ అతని భావాలతో ప్రమేయం లేనట్లు పెద్దలందరూ కలిసి ఆస్తి ఏ విధంగా రాయించుకోవాలో నిర్ణయించేశారు కాబట్టి అతనికి ఇల్లు కొంచెం పొలం చెందేట్టు, బెంగళూరులో చిన్న కొడుకు ఎలాగో స్థలం కొనుక్కున్నాడు, అక్కడే సెటిల్ అవుతాడు కనుక పొలం అతని పేరు పెడితే అది అమ్మి అతను ఇల్లు కట్టుకుంటాడు, అతనికే వదిలేశారు. తల్లి బంగారం వచ్చేటట్టు ఆడపిల్లలకి. ఇదంతా కూడా అన్ శారదమ్మ గారి తదనంతరం చెందేట్టు వీళ్ళు రాసి సంతకాలు పెట్టించి తమ పని అయిపోయినట్లుగా పెద్దలంతా వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు ఎవరికీ అంత బాధ అనిపించలేదు. కానీ అక్కడే ఉండాల్సిన సాగర్కి మాత్రం ఏర్పాట్లు ఏమీ నచ్చలేదు కనుక అసంతృప్తిగానే ఉంది.
ఆయన విల్లు రాయకపోవడమే మంచిదయ్యింది. రాసి ఉంటే తన పేరు మీద ఏం రాసేవారు కాదు. అన్నీ పాతకాలం అభిప్రాయాలు ఉన్న మనిషి అని శారదాగారు అనుకున్నారు. ఆడది ఎప్పుడూ తండ్రి, భర్త, కొడుకు ఇలా ఎవరో ఒకరి మగవాడి రక్షణలో ఉండాలి కానీ ఆడదానికి ఏం తెలుసు మేనేజ్మెంట్ అనే మనస్తత్వం కల వ్యక్తి. ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ రోజులు వాళ్ళ దగ్గర వెళ్ళిపోతాయిలే అని తన పేరు మీద ఏమీ రాసేవారు కాదేమో. అప్పుడు తనకి కొడుకుల పంచన పడి ఉండాల్సిన గతి పట్టేది. ఆయన చేసిన మంచి పని ఏమో ఇది. నలభై ఏళ్ల కాపురం చేసినందుకు నిలువ నీడ దొరికింది. ఏమైనా అడిగితే కనుక నీకేం తెలుసు, నోర్మూసుకో, వంటింట్లో పడి ఉండక తగుదునమ్మా అని మాట్లాడుతున్నావా అనేవారు. మనిషిగా ఆయన ఎప్పుడూ గుర్తించలేదు నన్ను. కసుర్లు విసుర్లు తప్ప అభిమానం, ఆప్యాయత ఏం పంచి ఇచ్చారు కనుక ఆజ్ఞలు జారీ చేయడం తప్ప అనురాగంతో వశపరుచుకున్నారా? కష్టంలో సుఖంలో తన సలహా ఎప్పుడన్నా అడిగారా, ఆచరించారా? మగాణ్ణి, సంపాదిస్తున్న వాడిని ఇదంతా నాది అని తప్ప మనది అని ఎప్పుడన్నా అన్నారా? పెళ్ళాం కాబట్టి అదంతా భరించింది. మొదట్లో కష్టం అనిపించినా అలవాటైపోయింది. తర్వాత ఏమనిపించకుండా తన మానాన తను ఉండేది. ఇంట్లో చాకిరీ చేసుకుంటూ పిల్లల్ని కా కని పెంచుకుంటూ ఆయన గారు తిట్టిన రోజు ఏడ్చుకుని దగ్గరకు తీసుకున్న రోజున పొంగిపోయి ఇదే లోకం అనుకుంటూ ఇన్నాళ్ళు గడిపింది. తనదంటూ విల్లు రాయకపోబట్టి మిగిలిపోయింది. లేదంటే ఇల్లు పెద్ద కొడుకు పేరున రాసేవాళ్ళు. ఇన్నాళ్ళు మొగుడి జులుం ఇప్పుడు కొడుకు హయాంలో బట్ట కట్టవలసి వచ్చేది. ఏదో ఆ దేవునికి దయ కలిగి వీలు రాయలేదు. విడిగా రాయించుకోకుండా ఇలా ఆవిడగారు ఉన్నన్ని రోజులు ఉమ్మడిగా ఆస్తి ఉండటానికి ఎందుకు ఒప్పుకున్నారు అని గదిలో పెద్ద కోడలు దిలపడం మొదలుపెట్టింది. నాన్న పోయిన పదో రోజు నా ఆస్తి నాకు పడేయండి అని ఎలా అడగమంటావు అని సాగర్ అన్నాడు. మీ బాబాయ్ మామయ్య పెద్ద తగుదునమ్మా అని చెప్పవచ్చారు. అంతా ఎవరి పాటికి వాళ్ళు చక్కగా వెళ్తారు. ఈవిడ మనకి లంపటం తప్పదుగా. పదహైదు రోజుల తర్వాత గాఢ నిద్రలో ఎందుకో ఉలిక్కిపడి లేచిన అన్నపూర్ణమ్మ పెరట్లోకి లేచి వెళ్ళింది.
కొడుకు గదిలో నుండి వస్తున్న మాటలకు ఆగిపోయింది. మనకు వచ్చేదేదో విడిగా మన పేరున ఉంటే మనం ఇష్టం వచ్చినట్లు ఉండేవారం. ఇప్పుడు ఇంకా మీ అమ్మగారి దయా దాక్షిణ్యాల మీద బతకాలా? ఇదేం పనికిరాదు. మీ ఆస్తి మీ ఇష్టం. మీ మామయ్య వాళ్ళ మాటలు వినాలని ఏం లేదు. ఉండాల్సింది చేయాల్సింది మనం. అంతా ఊరుకుంటే మనం ఏదైనా అని అందరిలో తేలికైపోవడం ఏం బావుంటుంది పద్మ? అందరిలో చెడ్డవాళ్లం అయిపోతాం. అయితే అయ్యాం, ఎవరేమనుకున్నా నాకు భయం లేదు. ఇంకా పదేళ్ళో పదిహేడేళ్ళో బతుకుతారు, ఎవరికి తెలుసు అన్నాడు. మనం నోరు మూసుకొని కూర్చోవాలా? అదేం కుదరదు, నేను చెప్తున్నాను. అబ్బా, ఇప్పటికి ఊరుకో పద్మ, నాలుగు రోజులు పోనీ చూద్దాం. ఇంట్లోనే ఉంటున్నాంగా, ఇప్పుడేం కొంప మునిగింది? నాన్నగారు లేరు కానీ మిగతాదంతా అలానే ఉంటుంది కదా అన్నాడు సాగర్ పెళ్ళాన్ని అనునయిస్తూ. ఇదంతా వింటున్న శారదమ్మకు మనసు బావురుమంది. ఇలా తన పేరున ఆస్తి పెట్టడం కొడుకుకు కూడా ఇష్టం లేదన్నమాట. తను ఇంకా ఉండంగానే తనకేం లేకుండా పంచుకుపోదాం అనుకుంటున్నారన్నమాట. ఈ ముసలిది ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళు అని అప్పుడే లెక్కలు ఆరంభించారన్నమాట అనుకుంటూ మదనపడింది. కానీ అనుకోని వీళ్ల మాటలు పట్టించుకుంటే తను బ్రతకలేదు. ఇన్నాళ్ళు ఆయన హయాంలో, ఇప్పుడు కొడుకుల హయాం. ఇంక వీల్లేదు. తన బతుకు తన ఇష్టం వచ్చినట్లు కొన్నాళ్ళైనా బతకాలి. అడగడానికి వీళ్ళెవరు? అనడానికి ఏ హక్కు ఉంది వీళ్ళకి అనుకుంది ఆవిడ. ఇంటికి పెద్ద దిక్కు అయినా ఆయన లేకపోతే ఇంట్లో ఎలాంటి మార్పులు వచ్చాయో, నాలుగు గోడల మధ్య ఎన్ని గొడవలు తలెత్తుతాయో బయటికి తెలియకపోవచ్చు. కానీ శారదమ్మ గారికి ఈ ఏడాదిలో బాగా అనుభవమయ్యింది. కొడుకు ఈ ఇంటికి ఇంక నేనే యజమానిని అన్నట్టు తల్లిని ఏ విషయంలోనూ మాట మాత్రము సలహా కూడా అడగకుండా ఇష్టం వచ్చినట్లు చేయడం ఆరంభించాడు. మామగారు ఉన్నన్ని రోజులు మాటన్నా వినపడని కోడలు గొంతు రోజంతా వినిపిస్తూనే ఉంది. రోజుకు పదిసార్లు అంతా నాకే చుట్టుకుంది. చూడండి మీ తమ్ముడు ఎంత అదృష్టవంతుడు, చుట్టపు చూపుగా నాలుగు రోజులు వస్తాడు. అభిమానాలు ప్రేమలు వాళ్ళకి, చాకిరీ మనకి. మనం చేసేది ఎవరికి కనిపిస్తుంది? ఇంట్లో ఉండి తేరగా తినిపోతాం అంటారు. అంతేకాని ఈ చాకిరీ నా వల్ల కాదు.
పుట్టిల్లు అంటూ అంతా వచ్చిపోతారు. చాకిరికి జీతం భత్యం లేని నేనున్నానుగా ఈ కొంపలో. దేనికి స్వతంత్రం లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఈ బతుకు నాకు? నాది అంటూ కొంప సంసారం నాకు ఎప్పుడో అంటూ ముందు గొణుగుడుతో ఆరంభించింది. ఆ గొంతు ఆరు నెలలు తిరిగేసరికి తగుదునమ్మా అంటూ అన్నింటిలో వేలు పెట్టకపోతే కృష్ణారామ అనుకుంటూ మూల కూర్చోకూడదు. ఏం ఈ ఇల్లు నాది కాదా? నాకు తెలీదా ఏం చేయాలో ఎలా చేయాలో? నాకు తెలుసు, నాకు ఎవరూ సలహా అక్కర్లేదు అనేది. అత్తగారు కనిపిస్తే చాలు మూతి విరుపులు, లెక్కనే లేదు. రోజుకి పదిసార్లు చాకరీ చేస్తున్నాను అంటూ గోల శారదకి ఏడాదిలో నరకం చూపించింది కోడలు. ఏమీ అనలేని తత్వం. దానికి తోడు నలభై ఏళ్ళు భర్త హయాంలో అన్నిటికీ పడి ఉండి ఓర్చుకునే తత్వం అలవడిందేమో తనకి అన్నట్టుగా వినకుండా ఊరుకునేది కొన్నాళ్ళు. మరీ మితిమీరిపోయినప్పుడు ఎవర్ని అంటున్నావో తెలియదనేనా నీ ఉద్దేశం? ఎందుకమ్మా పిల్లి మీద ఎలుక మీద పెట్టి అంటావ్ అంటూ కోడల్ని ఎదుర్కొనేది. అయ్యో, నేనెవర్నేమనడానికి, నాకేం అవసరం అనడానికి అనేది కోడలు మూతి తిప్పి. నా ఇంట్లో నేను ఉండి నా సొమ్ము తింటుంటే మీకు ఇంత కష్టంగా ఉందే. మీ ఇంట్లలో నేను తినకపోయినా ఇన్ని మాటలు అంటున్నావే. అయ్యో అయ్యో చూశారా, ఈ ఇల్లు నాది, ఆస్తి నాది అని మీరు తింటున్నారని కానీ నేనెవరు సొమ్ము తినటం లేదు అని ఆవిడ ఎంత ఖచ్చితంగా చెప్తుంటే ఇంకా మీకు సిగ్గులేదా? పదండి, రెండు గదులు కొంప నాది అంటూ ఉంటే ఇన్ని మాటలు వినక్కర్లేదు. ఏదో కలో గంజో తాగి బతుకుదాం పదండి అంటూ రాగాలు తీసేది. మనశ్శాంతి లేకుండా చేసింది. కొడుకు వచ్చి ఏంటమ్మా రోజూ ఇంట్లో గొడవలు అనేవాడు. పైగా లేదంటే అంతా వింటూ నిమ్మకు నీరెత్తినట్టు ఉండేవాడు. తల్లి ప్రాణం విసిగి ఏనాడన్నా ఏదన్నా చెప్పపోతే మీ అత్తాకోడల గొడవలు నాకు చెప్పడం వద్దు అని విసుక్కునేవాడు. పుట్టింటికి ఆడపిల్లలు వస్తే ఏడుపు. వాళ్ళకి చీరా సారే ఇస్తే ఉన్నదంతా ఆవిడ కూతుళ్ళకే దోచిపెడుతుంది.
ఏం, వాళ్ళు ఆస్తి పంచుకుంటారుగా మీతో సమంగా. ఇప్పుడు ఇంకా దోచిపెట్టడం ఎందుకు? ఇంట్లో పిల్లలు ఉన్నారు, నేనున్నాను. ఒక్కనాడన్నా ఒక జత బట్టలు ఇవ్వాల్సిందనిపించిందా ఆవిడకి? అంతేనండి, ఇంట్లో ఉంటే అందరికీ లోకువే. అందుకే పోదాం అంటున్నాను. పోతే పోండి అనాలి అన్నంత ఆవేశం వచ్చింది శారదకు. లోకులేమనుకుంటారో అన్న భయంతో పాటు ఈ ఇంట్లో ఆడది ఒక్కతే అనే ఆలోచన ఆవిడకు వెనక్కి లాగేది. ఒక్క ఏడాదిలోనే ఇలా అయితే ఇలా ఎన్నాళ్ళు అన్న ప్రశ్న శారదమ్మకి అటు సాగర్కి వేధించింది. సంవత్సరీకాలు వచ్చాయి. బంధువులంతా వచ్చారు. సంవత్సరీకాలు ముగిశాయి. బాబాయ్, నాకంటూ ఏం వస్తుందో నాకు పంచేయాలి బాబాయ్. ఈ ఉమ్మడి ఆస్తి వ్యవహారాలు నాకొద్దు. ఇంట్లో గోల భరించలేను. ఎవరి పాటికి వాళ్ళు హాయిగా ఉంటే నాకెందుకీ జంజాటకం? నా వాటా నాకు కావాలి అని చెప్పాడు సాగర్. ఎవరిది వారికి ఉండటం మంచిది ముభావంగా నిష్కర్షగా చెప్పేశాడు. ఆయన తమ్ముడు లక్ష్మణుడులా అన్నగారి మాట జవతాటడు అన్నట్టు కూర్చొని ఉన్నాడు. మరి మీ అమ్మ ఒక్కతే ఎలా ఉంటుంది? ఆవిడకి ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆవిడకు ఇష్టం వచ్చిన చోట ఉంటుందిలే. అలాగే పంచేయి మరిది. ఇంట్లో రోజూ ఈ గొడవల కంటే అదే నయం అనిపిస్తుంది నాకు అన్నది శారదమ్మ. ఈ ఇల్లు నాకు, తమ్ముడు బెంగళూరు కనుక వాడికి ఈ వంతు డబ్బు పొలము ఇవ్వండి. అమ్మకి డబ్బు ఇవ్వండి, ఆవిడ ఉన్నన్ని రోజులు ఖర్చులకి. ఆడపిల్లలకి ఎలాగో క్యాష్ అనుకున్నారుగా. అన్నయ్య, సొంత ఇల్లు ఉండగా అమ్మ వీళ్ల కొంప వాళ్ల కొంప పట్టుకొని ఎందుకు వెళ్ళాలి? మేము అలా ఒప్పుకోం, రెండో కూతురు అంది. వద్దే తల్లి, నాకు మీ నాన్న పోయాక ఈ ఇంట్లో గౌరవం ఏం మిగిల్చారు? ఈ ఏడాదిలో ప్రతిరోజు నరకం చూశాను. ఆయన ఉన్నన్ని రోజులు ఆయన హయాంలో బెదురుతూ ఇప్పుడు కొడుకు కోడలు జులుం సహించే ఓపిక నాకు లేదమ్మా. నా కర్మానికి నేను ఉంటాను, శారద బాధగా అంది. ఇంతలో రాఘవ చేతిలో ఉత్తరంతో పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అమ్మాయి, బావగారు ఉత్తరం వచ్చింది అన్నాడు. అంతా తెల్లబోయారు. బావగారి పేరునే ఉంది, చింపి చదువు ముందు ఆరాటంగా అన్నాడు సాగర్. ఆరాటంగా ఉత్తరం అందుకొని చింపి తల్లి పేరు ఉండటంతో తల్లికి అందించాడు. శారద, ఈ ఉత్తరం ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆశ్చర్యపడకు. చాలా కాలం కిందటే రాశాను. అవసరం వచ్చినప్పుడు నీకు పంపమని నా మిత్రుడు రాఘవ ద్వారా ఏర్పాటు చేశాను. శారద, ఆడదానికి తోడైనా నీడైనా కట్టుకున్నవాడే కాని కన్నవాళ్లు కాదు అన్న సంగతి నువ్వు ఈ పాటికి గ్రహించే ఉంటావు. నలభై ఏళ్లలో నీకు నేను తోడుగా నీడగా నిలవలేదని నువ్వనుకున్నావు. పిల్లలతో మీ నాన్న ఇలా అలా అని నేరాలు చెప్పుకోవడం చెవులారా విన్నాను. కానీ అప్పుడు నీ మాట నిజం కాదని నేను నోటితో చెప్తే నువ్వు నమ్మవు. అనుభవిస్తేనే ఆ నిజం అర్థం అవుతుంది. అనుభవం వస్తే కానీ నిజం అర్థం కాదు అని ఊరుకున్నాను. కష్టమో నష్టమో సుఖమో ఆడదానికి మగాడితోనే ఉంటుంది అని నీవు నీ అంతట నువ్వే తెలుసుకుంటావని, నీ అభిప్రాయం మార్చాలని నేను అసలు ఎప్పుడూ తాపత్రయపడలేదు. మగాడి ప్రేమ నూతి నీరులా స్వచ్ఛంగా, నిశ్చలంగా, లోతు తెలియనంతగా ఉంటుంది. మొగుణ్ణి ఆకట్టుకునే తెలివి ఆడదానికి ఉండాలి. శారద, పిల్లలు ఎప్పుడూ నీడిచ్చే చోటికే చేరుతారు, నీడను ఇవ్వరు. భార్యకు భర్తే నీడ అని చెప్పటానికే ఈ ఉత్తరం రాస్తున్నాను. నా తదనంతరం పిల్లలు నిన్ను ఎలా చూసుకుంటారో కనుక ఈ ఇల్లు నువ్వు సుఖంగా జీవించటానికి కావలసిన డబ్బు నీకు రాశాను. ఇంట్లో ఉంటావో అమ్ముకుంటావో నీ ఇష్టం. ఈ ఇల్లు నీది కాదు అని ఎవరైనా అంటే అప్పుడు ఈ వీలునామా బయట పెట్టమని నా మిత్రునికి చెప్పాను. నా అంచనా తప్పు అయి పిల్లలు నిన్ను బాగా చూసుకుంటే సంతోషమే, కానీ అలా నూటికో కోటికో జరగదు. ఇదిగోమ్మా, సుందరం విల్లు తెచ్చాను అన్నాడు. శారద బాధతో కారుతున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం చేసింది. తన పెద్ద కొడుకుని ఇంటి నుంచి పంపించి వేసి తనలాంటి వృద్ధుల కోసం ఒక ఆశ్రమం ప్రారంభించింది ఆ ఇంట్లో. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.